హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పదకొండవ పిఆర్సీ బకాయిలతో పాటు ఇతర బకాయిల చెల్లింపుల గురించి తాజా సమాచారం అయితే తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల ఆశలు నెరవేరుతాయనే నమ్మకం ఉంది అని ఏపీ ఐకాస మరియు ఆర్టీసీ ఈయూ నేతలు చెప్తున్నారు. రాష్ట్రంలో మెజారిటీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వమే అధికారంలోకి రావడంతో వారి ఆశలు నెరవేరుతాయనే నమ్మకం ఉందని ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదర్ రావు గారు, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఈయూ ప్రధాన కార్యదర్శి నరసయ్య ఆశాభావం వ్యక్తం చేశారండి. మహిళలకు కల్పించే ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీ లాభపడుతుంది అని వారు తెలిపారు. విజయవాడలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యాలయంలో ఆదివారం రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన పదకొండవ పిఆర్సీతో పాటు ఇతర బకాయిలు చెల్లించి సమస్యలు పరిష్కరించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లాం అని చెప్పారు. ఇక భవిష్యత్తులో ముఖ్యమంత్రి చంద్రబాబుకి కూడా వివరిస్తామని బొప్పరాజు తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగుల విలీనం పేరుతో రెఫరల్ హాస్పిటల్స్ వైద్య సేవలను వారికి దూరం చేశారు. ఐదేళ్లలో ఆర్టీసీ ఉద్యోగుల రిక్రూట్మెంట్ జరగలేదు. వారిని వాటిని భర్తీ చేసి ఆర్టీసీ బలోపేతం చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని దామోదరరావు కోరారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు, విలీనానికి ముందు ఉన్న నిబంధనల ప్రకారం అర్హులైన వారికి పదోన్నతులు ఇప్పించడం కోసం ఈయూ నాయకత్వం అందుబాటులో ఉంటుంది అని ఈ మేరకు నరసయ్య తెలిపారు ఫ్రెండ్స్.